ఎల్బీ నగర్ హరిపురి కాలనీ సంక్షేమ సంఘం కమ్యూనిటీ భవన ఆవరణలో శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ముప్పై ఏడు మంది పేద విద్యార్థులకు చేయూతనందించారు. శ్రీ వాసవి విద్యా ట్రస్ట్ గత మూడు సంవత్సరాలుగా ఆర్థికంగా వెనుకబడ్డ ఆర్యవైశ్య విద్యార్థుల చదువు కొరకు సహాయం అందిస్తుంది. ఈ ఏడాది కూడా విద్యార్థులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఏడు మంది విద్యార్థులకు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల వరకు ఆర్థిక సహాయం అందించారు. ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ చదువులను కొనసాగించలేని ఆసక్తి ఉన్న ఆర్యవైశ్య విద్యార్థులకు అండగా నిలబెడుతూ వారిని ప్రోత్సహించడమే ఈ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో founder Dubba Anil Kumar, trust chairman K Muralidhar, అధ్యక్షులు తాడేపల్లి వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
వాసవి విద్యా ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు ముప్పై ఏడు మంది విద్యార్థులకు మీ ఇప్పుడు మూడో సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పది పది మందిని స్టూడెంట్స్ తీసుకొని ఈ థర్డ్ ఇయర్లో ముప్పై ఏడు మంది స్టూడెంట్స్ తీసుకున్నాము. అందులో ఒక ముప్పై మూడు మంది దాకా కూడా మహిళా విద్యార్థినులే వచ్చారు. వారికి చాలా శుభాకాంక్షలు. మన మహిళా శక్తి ముందుంటుంది కాబట్టి వారు మనకు మహిళలే ఎక్కువ వచ్చారు. వారికి కూడా మంచిగా చదువుకోవాలని, శ్రీ వాసవి సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలానే ఇప్పుడు మనము ఒక అప్లికేషన్ ద్వారా ఒక నాలుగు వందల అప్లికేషన్లు వస్తాయి. అందులో మనము స్క్రూటినీ చేసి పేద విద్యార్థులకు మనం ఆర్థికంగా మన సంస్థ ద్వారా ఒక పది మందికే ఇస్తందుకే ముందుకొచ్చాము. ఆ పది మందికి కూడా ఈ ఈ ఇప్పుడు ముప్పై ఏడు ముప్పై ఏడు మంది అవుతున్నారు.